అందరికీ నమస్కారం. ఈ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ ఇది స్టేట్ వైడ్ ఇష్యూ. ఇది పోలీస్ రిక్రూట్మెంట్లో చాలా ఇబ్బందులు, ఎస్పెషల్లీ ఈ ఏజెన్సీకి సంబంధించిన వాళ్ళకు చాలా ఇష్యూస్ వచ్చినాయి. అదేవిధంగా దీని విషయం పైన ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. మహబూబ్నగర్ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో పాటు నా నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కలిసి వారికి ఆ విషయాన్ని చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. ఈ జీవో పైన ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతుంది. ఆ నిర్ణయం కూడా పాజిటివ్గా ఉండబోతుంది. కాబట్టి ఎవరైతే పోలీస్ రిక్రూట్మెంట్ హాజరైన అభ్యర్థులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, సాధ్యమైనంత వరకు పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. ఈ కేసు కోర్టులో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది కాబట్టి కోర్టు కూడా దానికి ఏం అభ్యంతరం ఏమి ఉండదు. కాబట్టి అభ్యర్థులకు నేను మనవి చేస్తా ఉన్నాను, నిర్భయంగా ఉండండి. ఆ ఫార్టీ సిక్స్ జీవోను కంపల్సరీ అబాలిష్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ అందరూ తెలియజేయడం కోసం మీకు ఇన్ఫర్మేషన్ కోసం చెప్తా ఉన్నాం. ఎవ్వరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, పీపుల్స్ గవర్నమెంట్, ఫ్రెండ్లీ గవర్నమెంట్. కాబట్టి మీకు నూటికి నూరు శాతం మంచి జరుగుతుందని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Okay.